హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరోజు మనం మన ఛానల్లో మంచి నాన్ వెజ్ రెసిపీ అయితే చేసేసుకుందాం. అదే చేపల ఇగురు. ఈ చేప పేరు వంజరం అంట. ఒక చిన్న ముళ్ళు కూడా లేదు, మధ్యలో మాత్రం ఒక పెద్ద ముళ్ళు ఉంటుంది అంతే. అందుకే ఇలా చేసి పెడితే చిన్నపిల్లలు కూడా చాలా చక్కగా తినేస్తారు. నేను కూడా టేస్ట్ చేశాకనే ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ట్రస్ట్ మీ, చాలా బాగుంది. ఇంకే మాత్రం లేట్ చేయకుండా వంజరం చేప ఇగురు తయారీ విధానం ఏంటో చూసేద్దాము. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ చేపల ఇగురు కోసం అయితే నేను కిలో దాకా చేప ముక్కలు అయితే తీసుకున్నాను, వంజరం చేప అంట. ఇప్పుడు దీంట్లోకి అయితే రుచికి సరిపడా కాస్త అయితే సాల్ట్ వేసుకుందాం. అలాగే పావు టీ స్పూన్ అంత పసుపు, 1.5 స్పూన్ దాకా రెడ్ చిల్లీ పౌడర్ అయితే వేసుకున్నా. మీరు ఇంకొంచెం స్పైసీగా కావాలనుకుంటే ఇంకొక స్పూన్ అయితే యాడ్ చేసేసుకోండి. ఎలాగో మనం కర్రీలోకి వేస్తాం కాబట్టి నేను తక్కువగా వేసాను. ఇప్పుడు ఇందులోకి 1.5 స్పూన్ దాకా ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనము వేసుకొని ప్రతి ముక్కను కూడా ఇలా కొంచెం బాగా రుద్దినట్టు అప్లై చేయాలి. అప్పుడే మనకు ఉప్పు కారం అనేది బాగా పట్టి ప్రతి ముక్క కూడా ఇగురు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అవసరం అనుకుంటే ఒక స్పూన్ దాకా ఆయిల్ కూడా వేసుకొని ఇలా మ్యారినేట్ చేసుకొని అన్ని ఈవెన్గా సర్దేసుకొని మూత పెట్టేసుకొని ఒక 1 అవర్ పాటు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదంటే బయటైనా కూడా పెట్టేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు 3 ఉల్లిపాయలు తీసుకొని అవి కూడా ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని తర్వాత అయితే వీటిని అన్నింటిని కూడా మనము మిక్సీ జార్లోకి అయితే వేసుకొని మెత్తగా పేస్ట్ అయితే చేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయ పేస్ట్ అనేది మనకు గ్రేవీలో చాలా చాలా బాగుంటుంది. నేను వీడియోలో చూపించినలాగా మెత్తగా చేసేసుకోవాలి. చాలా మెత్తగా చేసుకుంటేనే గ్రేవీ అనేది బాగుంటుంది. చూడండి, ఇప్పుడు దీన్ని కూడా మనం పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఇప్పుడు స్టవ్ పైన డీప్ బాండి పెట్టేసుకుని అందులోకి అయితే 30 ml దాకా ఫ్రీడమ్ ఆయిల్ అయితే వేసుకున్నాను. అది కాస్త వేడెక్కిన తర్వాత అందులోకైతే ఒకటి లేదా చిన్నవైతే 2, పెద్దదైతే 1 బిర్యానీ ఆకులు అయితే వేసుకుందాం. దాంతోపాటుగా 2 ఇంచుల దాకా దాల్చిన చెక్క, ఒక 2 లవంగాలు, 2 యాలకులు, ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుందాము మాడిపోకుండా మీడియం ఫ్లేమ్ మీద. తర్వాత మనం చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకుందాం. ఇది వేసిన తర్వాత మనము బాగా కలిపేసుకోవాలి మీడియం ఫ్లేమ్ మీదనే, లేదంటే మాడిపోతుంది, లేదంటే పచ్చివాసన అలాగే ఉంటుంది. కాబట్టి హై ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని మనము బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. మంచి కలర్ వచ్చేదాకా కూడా బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. ఇలా అంతా చేస్తూ ఉన్నట్టయితే మనం కాసేపటికి ఇదైతే పూర్తిగా కలర్ అయితే చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకైతే ఒక 6-7 పచ్చిమిరపకాయలని చీలికలుగా కట్ చేసుకొని అయితే వేసుకుందాము. ఈ ఇగురులోకి పచ్చిమిరపకాయలు కూడా చాలా టేస్ట్ ఉంటాయి, అందుకే నేను ఒక 2 ఎక్కువగానే వేసుకున్నాను. ఇందులోకి పచ్చి కరివేపాకు కూడా కాస్త అయితే వేసుకుందాము. ఇది వేసిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాం.
అంతా కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకైతే రుచికి సరిపడా కాస్త ఉప్పు వేసుకుందాం. అలాగే పావు టీ స్పూన్ అంత పసుపు వేసుకుందాం. తర్వాత 1-1.5 స్పూన్ దాకా రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకుందాము. 1-1.5 స్పూన్ దాకా ధనియా పౌడర్ కూడా వేసుకుందాం. హాఫ్ స్పూన్ అంత జీలకర్ర పౌడర్ కూడా వేసుకుందాం. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఎంతవరకు అంటే మీడియం ఫ్లేమ్ మీద బాగా కలిపినట్టయితే ఆయిల్ అనేది మనకి పైన తేలే వరకు కూడా అండ్ కలర్ చేంజ్ అయ్యేదాకా కూడా ఈ మసాలా అంతా కూడా బాగా కలుపుకోవాలి మీడియం ఫ్లేమ్ మీద. కాసేపటి తర్వాత చూడండి ఆయిల్ అనేది పైకి రావడం అయితే స్టార్ట్ అయింది కదా. ఇలా బుడగలు బుడగలుగా మనం ఉడికేటప్పుడే మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలను అయితే ఒక్కొక్కటిగా ఇందులోకి అయితే సర్దేసుకోవాలి. మనం ఆల్రెడీ 1 అవర్ పాటు మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ప్రతి ముక్క ఉప్పు కారం బాగా పట్టేసి ఉంటుంది. మనకు ఉడకడం కూడా చాలా ఈజీగా తొందరగా అయితే ఉడికిపోతాయి చేప ముక్కలు అనేది. ఎక్కువసేపు అయితే ఉడకాల్సిన అవసరం అయితే ఉండదు. మీరు తీసుకున్న ముక్కలన్నీ కూడా ఇలాగే మొత్తం అంతా కూడా ఈవెన్గా సర్దేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుందాం. కలపకుండా మూత పెట్టుకున్న తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత తీసి మళ్ళీ ఒక్కొక్క ముక్కను ప్రతి ముక్కను కూడా ఇలా మనము ఫ్లిప్ చేసేసుకోవాలి. అది కూడా నెమ్మదిగా చేసుకోవాలి, ఎక్కువగా గట్టిగా అయితే ముక్క అనేది విరిగిపోతుంది. అందుకోసమే నెమ్మదిగా స్లోగా ప్రతి ముక్కను కూడా ఇలా టర్న్ చేసేసుకోవాలి. చూడండి ఎంత స్లోగా తిప్పుకోవాలి, లేదంటే విరిగిపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఇలా అన్నీ కూడా మనము ఫ్లిప్ చేసేసుకున్న తర్వాత కొద్దిగా అయితే మన గ్రేవీ కోసము ఒక హాఫ్ గ్లాసు లేదంటే 1 గ్లాస్ దాకా మనము వాటర్ అయితే వేసేసుకుందాం. ఇవి వాటర్ వేసిన తర్వాత మనము గరిటెతో కలపకుండా చేత్తో ఇలా రెండు చేతులతో మనం ఇలా కదిలించినట్టయితే మనకైతే ముక్క విరిగిపోకుండా అలాగే ఉంటాయి చేప ముక్కలు అనేవి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుందాం. చూడండి చేప ముక్కలు బాగా ఉడికిపోయినాయి కదా. మళ్ళీ ఒకసారి రెండు చేతులతో ఇలా బాండిని అయితే మనము కదిలించుకున్నట్టయితే ముక్కలు అనేవి ఎలా ఉన్నాయో అలాగే ఉంటాయి. ఆయిల్ అనేది పైకి వచ్చింది కదా, ముక్క కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఫైనల్గా కట్ చేసుకున్న కొత్తిమీరని అయితే వేసేసుకొని ఇంకేముంది, చక్కగా వేడివేడి అన్నంలోకి సర్వ్ చేసేసుకోవడమే. ఎట్టి పరిస్థితుల్లో కూడా గరిట అనేది వాడకూడదు. గరిట వాడడం వల్ల ముక్కలు అనేవి తొందరగా విరిగిపోతాయి చేపల్లోకి. చూడండి ఎంత చక్కగా ఉంది కదా, పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు, చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి అయితే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు కూడా నచ్చింది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇదేలాగా చేసి పెడితే తప్పకుండా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. అంతేకాక వంజరం చేపనే కాదు, ఏ చేపలు తీసుకున్నా కూడా మీరు ఈ ప్రాసెస్లో చేసినట్టయితే ప్రతి ఒక్కళ్ళకి కూడా తప్పకుండా నచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు ఒక కామెంట్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye.